అన్నా అన్నా.
స్వామి వివేకానంద 164వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈరోజు 164వ జయంతి స్వామి వివేకానంద గారిది జరుపుకోవటం చాలా మంచి కార్యక్రమం. ఇది యువతకు వారు ఒక ఆదర్శంగా, ఒక స్ఫూర్తిదాయకంగా వారు ఉండే వారి స్ఫూర్తి, వారి ఏదైతే వారు చూపించిన మార్గాల్లో యువత చాలా వరకు వారి ఆశయ సాధనకు ముందుకు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ముందుకు పోతా ఉంది ఒకసారి గుర్తు చేస్తూ, ఏదైతే స్వామి వివేకానంద గారు అమెరికా దేశంలో కూడా అక్కడ పోయి మన భారత సంస్కృతిని అక్కడ చాటి చెప్పి అక్కడ ప్రపంచ దేశాల నుంచి వచ్చిన వారితోటి మన్ననలు పొందిన మహనీయుడు వివేకానంద గారిని కూడా తెలియపరుస్తూ, అదేవిధంగా రామకృష్ణ మఠం, రామకృష్ణ పరమహంస శిష్యునిగా రామకృష్ణ మఠాన్ని కూడా స్థాపించిన ఘనత కూడా స్వామి వివేకానంద గారిది అని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మన దేశంలో 60% పైన యువజనులు, యువకులు ఉన్నారు. యువకులు అంటే ఇట్లా యువకులు కాదు, 60-70 ఏళ్ళు ఉన్నా కూడా మానసిక స్థితి ఉండి మంచిగా ఉండి యాక్టివ్గా పనిచేసే వారు కూడా యువత కిందనే వస్తారని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా యువతను సన్మార్గంలో ఉండే విధంగా ఆధ్యాత్మిక బోధనలు చేసింది కూడా ప్రపంచానికి చాటి చెప్పింది వారే అని కూడా తెలియపరుస్తూ, యువత సన్మార్గంలో ఉండాలి, చెడు మార్గంలో పోవద్దు అనేది సందేశం ఇస్తూ, ఏ యువత అయితే చెడు మార్గాలకు పోయి తద్వారా ఈ సమాజానికి చేటు చేస్తూ వారి కుటుంబానికి కూడా, వారి తల్లిదండ్రులకు కూడా మానసిక క్షోభను కల్పిస్తున్న యువతను కూడా సన్మార్గంలో ఉండాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు కూడా వివేకానంద గారు తీసుకున్న సంగతి కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ఆనాడు 1985లో మన ప్రియతమ దివంగత ప్రధానమంత్రి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ రోజు జనవరి 12వ రోజు 12వ తారీఖును ఏదైతే స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని యువజన దినోత్సవంగా ప్రకటించి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ జనవరి 12ను ఈ జయంతి కార్యక్రమాలు యువజన దినోత్సవాలుగా జరుపుకుంటూ వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మొన్ననే ఈ మధ్యన మన తెలంగాణ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ మధ్యకాలంలో పోయిన నవంబర్లో యువజన వారోత్సవాల పేరు మీద మన గ్రామీణ ప్రాంతంలో ఉండబడిన కళాకారులను ఎవరైతే మన సినీ రంగ అది ఎవరైతే పాటలు పాడేవారిని అయితేంది, వ్యాసరచన పోటీలు అయితేంది, రకరకాల పోటీలు గ్రామ స్థాయిలో ఉండబడిన యువతను చెడు మార్గంలో పోకుండా ఉండాలని చెప్పేసి యువజన ఉత్సవాల పేరిట ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ గారి ప్రభుత్వం కూడా మన ఈ మధ్య కాలంలో మన పోయిన నెలనే ఆ కార్యక్రమం కూడా జరుపుకున్నది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఈ యువజన ఉత్సవాలను చేయడం కూడా జరిగిందని ఒకసారి గుర్తు చేస్తూ, మరొకసారి మన వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.